అప్పుడు మన డాక్టర్, సో మీ డాక్టర్స్ మీకు ఎంతవరకు సపోర్ట్గా నిలిచారు? ఇప్పుడు కూడా ఒకటి
Thank all my doctors and
first of all congrats. అంటే ఒక నెగిటివ్, ఇంత పెద్ద నెగిటివ్ వచ్చి కూడా దాన్ని.
సో మేము అందరిపైన కూడా ఆ, ఎవరెవరైతే నెగిటివ్గా పబ్లిష్ చేశారో, అంటే ఎవరైతే పబ్లి నెగిటివ్గా మాట్లాడారో వాళ్ళపైన లీగల్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పడం అనేది జరిగింది. సో ఎలాంటి లీగల్ యాక్షన్స్ మేము తీసుకున్నాము అండ్ ఆ మూడు వందల వీడియోస్ ఇప్పుడు యూట్యూబ్లో లేవు, డిలీట్ అయ్యాయి. యూట్యూబ్ ఎందుకు డిలీట్ అయ్యాయి? అలాగే మా బెస్ట్ అడ్వైజర్ డాక్టర్ నరసింహారావు గారు, నరసింహారావు నేతా గారు సక్సెస్ఫుల్గా ఎలా మేము ఈ కాంట్రవర్సీని దాటుకొని బయటకు వచ్చాము అనేది మీ ద్వారా ప్రజలకు చెప్పాలనుకుంటున్నాము. Before that I would like to introduce Doctor Narasimha Rao Netha గారు. He is our senior dermatologist who have three decades of experience. ప్రెజెంట్గా ఆయన గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నల్గొండలో డర్మటాలజీ డిపార్ట్మెంట్కి హెచ్ఓడిగా చేస్తున్నారు last one and half year నుంచి. ఇంతకు ముందు కూడా, ఆ, దానికి ముందు కూడా గాంధీ మెడికల్ కాలేజ్లో డివిఎల్ డిపార్ట్మెంట్కి హెచ్ఓడిగా సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి చేశారు. ఆయన ముప్పై
Very good morning, all of you. I am very happy to be in front of you. I am Doctor G. Narasimha Rao Neta, Head of the Department, Dermatology, G M C, Nalgonda. Right now I am working there. I am happy to inform regarding the H K. For the last four months, I have been with the association with the, as a honorary director of the that, uh, group. Being the go-, government servant, I cannot be the any part of it, but I am the advisor to the that, uh, H K group. I had been, I had been, uh, advising and supervising whenever I am getting the time there. I am pretty well know that it is a very scientifically proved, internationally compatible equipment is there with, the, with them. With this group, they are having the fifteen member of the qualified dermatologist, dermatosurgeons, and plastic surgeons are there, and maxillofacial surgeons are also available with them. They are qualified people, they are working with them round the clock. They are giving the pretty well international quality of the services. No doubt, I have been supervising them, I am advising them. I am in front of you, all of you, giving the, uh, me in front of the media, I am telling you. If any clarifications you would like to ask, I am ready to give you clarifications. Thank you.
So H K permanent makeup clinic మీద త్రీ మంత్స్ బిఫోర్ అనుకుంటాను ఎగ్జాక్ట్లీ, హెచ్కేలో నలభై మంది ఫేక్ డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళంతా చాలా పెద్ద స్కామ్ చేస్తూ ఉన్నారు, నూట యాభై కోట్ల రూపాయల జిఎస్టీ స్కామ్ చేశారు అని ఫాల్స్ ఎలిగే ఎలిగేషన్స్ తోటి దాదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల videos a particular group of people circulate చేయడం జరిగింది. సో దానికి సంబంధించి హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. హైకోర్టు మేము సబ్మిట్ చేసినటువంటి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా వెరిఫై చేసి ఇవన్నీ డిఫర్మేటరీ ఎలిగేషన్స్ మాత్రమే, there is no evidential evidential ఉన్నటువంటి ఎలిగేషన్స్ కాదు అనని డిక్లేర్ చేసి హెచ్కేకు ఉన్నటువంటి లైసెన్స్ ఏమేమి ఉన్నాయి, హెచ్కే ఫాలో అవుతున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఏ యాక్ట్స్ ఫాలో అవుతుంది అనేది క్లియర్గా జడ్జిమెంట్లో రాసి ఉన్న అన్ని వీడియోలని కూడా డిలీట్ చేయమని, సస్పెండ్ చేయమని, రిమూవ్ చేయమని, ఫర్దర్గా ఎవరైతే సర్క్యులేట్ చేశారో క్రిమినల్ కాన్స్పిరసీ తోటి వారి మీద లీగల్గా యాక్షన్ తీసుకోమని తెలంగాణ స్టేట్ పోలీస్కి, డీజీపీ గారికి అండ్ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి, సిపి గారికి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. బేస్డ్ ఆన్ the directions ప్రేయర్గా complaint ఇవ్వడం వల్ల వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఎఫ్ఐఆర్ అనేది కేవలం జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, అది ఎవరి నేమ్స్ అయినా ఉండొచ్చు. ఫైనల్గా ఏంటంటే ఛార్జ్ షీట్, దీనిలో వాళ్ళు పోలీస్ ఆఫీసర్, కన్సర్న్డ్ ఎస్హెచ్ఓ కానీ లేదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ దీని వెనకమాల ఎలా కుట్రపూరితంగా ప్లాన్ చేశారు అనేటువంటి క్రిమినల్ కాన్స్పిరసీతో ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇది ఎంటైర్ సోషల్ మీడియాని మనం అనలేము, పర్టికులర్గా ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి వ్యక్తులు క్లియర్గా టార్గెట్ చేసి రిపీటెడ్గా వాళ్ళ సిడిఆర్స్ కూడా డిపార్ట్మెంట్ వెరిఫై చేసినప్పుడు గంటలు గంటలు కాల్స్లో మాట్లాడుకొని ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిపించుకొని క్రిమినల్ కాన్స్పిరసీ తోటి చేశారు అని ఉన్న సెక్షన్స్ కన్నా కూడా ఫర్దర్గా అడిషనల్ సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది. సో ఒక లాఫుల్ ఎంటిటీ ఈరోజు సోషల్ మీడియా ఎలా అయిపోయింది అని అంటే ఒక లాఫుల్ ఎంటిటీ మీద ఎలిగేషన్స్ క్రియేట్ చేయడం, వాటిని సర్క్యులేట్ చేయడం, లేదా ఆ సర్క్యులేట్ చేయడం ద్వారా వాళ్ళు సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వాలని ప్రయత్నించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ఈ జడ్జిమెంట్ అనేది ఎంటైర్ సోషల్ మీడియాలో ఇలా చేయాలి, ఇలా లబ్ధి పొందాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక చెంపపెట్టులా ఉంటుంది. అండ్ హెచ్కేకి సంబంధించి వీళ్ళు లీగల్గా ప్రూవ్ చేసుకున్నారు కాబట్టే తెలంగాణ హైకోర్టు ఇలాంటి ఆర్డర్ ఇచ్చింది. ఛార్జ్ షీట్లో కూడా క్లియర్గా క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది, కుట్రపూర్వకంగానే వీళ్ళ ఇమేజ్ని, వీళ్ళ రెప్యుటేషన్ని, వీళ్ళ ఎదుగుదలని దెబ్బ దెబ్బ కొట్టడం కోసం చేశారు అని క్లియర్గా ఛార్జ్ షీట్లో ఎస్టాబ్లిష్ అయింది. సో ఆ ఛార్జ్ షీట్ కాపీస్ కానీ ఫర్దర్గా హైకోర్టు ఆర్డర్స్ కానీ మీకు అన్నీ సర్క్యులేట్ అవుతాయి. దయచేసి నేను ఎంటైర్ ప్రెస్ అండ్ ఇక్కడ శాటిలైట్ అండ్ డిజిటల్ మీడియా అందరూ ఉన్నారు, ఎవరు కూడా ఇంటెన్షనల్గా మీ మీకున్న ఎథిక్స్ని బట్టి చెయ్యరు.
కానీ ఎవరైనా ఇంటెన్షనల్గా టార్గెట్ చేయాలని మాత్రమే ఇలాంటి ఒక లాఫుల్ ఎంటిటీస్ మీద టార్గెట్ చేస్తే ఇలాంటి ఆర్డర్ ఒకటి వస్తుంది, ఇలా ఛార్జెస్ అవుతాయి, ఛార్జ్షీట్లో డెఫినెట్గా ప్రూవ్ అవుతుంది అని హెచ్కే వాళ్ళు లీగల్గా ప్రూవ్ చేసుకొని మళ్ళీ ఏం యాక్షన్ తీసుకున్నారని చెప్పాలని ప్రెస్ ముందుకు రావడం జరిగింది. ఫర్దర్గా ఇప్పటి వరకు జరిగిన డ్యామేజెస్కి సంబంధించి కూడా, అంటే ఈ త్రీ మంత్స్ డ్యూరేషన్లో ఫినాన్షియల్గా ఎంత డ్యామేజ్ అయితే జరిగి జరిగిందో అవి కూడా రికవరీ చేయడానికి వాళ్ళ మీద సూట్స్ ఫైల్ చేయడం జరుగుతూ ఉంది.
ఉన్న పెద్దలందరికీ అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్తే. ఆ, నా పేరు హర్షిత and I'm the founder of H K Group of Clinics and H K Hospitals. Firstly, today I want to thank all the doctors of H K and special thanks to Doctor Narasimha Rao Netha sir, అలాగే అవర్ లీగల్ అడ్వైజర్ నాగూర్ బాబు గారు, అడ్వకేట్ నాగూర్ బాబు గారు. Thank you for taking a stand and being on our side. So H K Group always uh, stood up for its excellent service and state of art technology. So మేము ప్రతి స్టేజ్లో కూడా ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది కాన్స్టెంట్గా ఇండియాకి పరిచయం చేస్తూనే వచ్చాము. సో పర్మనెంట్ మేకప్ అనే కాన్సెప్ట్ని హైదరాబాద్లో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది హెచ్కే. అండ్ ఈవెన్చువల్లీ అక్కడి నుంచి మేము కాస్మెటాలజీకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యామో, యుఎస్ఏ, కొరియా ఇలాంటి కంట్రీస్లో ఎంతో పాపులర్, ఎంతో ఫేమస్ అయిన ఆప్టిమస్, ఎవాల్వ్, మార్ఫియస్ ఎయిట్ లాంటి చాలా అడ్వాన్స్ టెక్నాలజీని ఇండియాకి ఇంట్రడ్యూస్ చేసిన అతి తక్కువ క్లినిక్స్లో హెచ్కే ఒకటి అని చెప్పొచ్చు, స్టార్టింగ్లోనే ఇంట్రడ్యూస్ చేసింది. సో చాలామంది కామన్ పీపుల్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి హెచ్కేకి వచ్చిన తర్వాత చాలామంది చూశారు, ఫస్ట్ ఎలా ఉన్నారు, తర్వాత ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత ఎలా అయ్యారు అనేది. అలాగే హెచ్కేలో మేము యూజ్ చేసే కన్జ్యూమబుల్స్ కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము చాలా వరకు కొరియా నుండి మా పేరుతోటే మ్యానుఫ్యాక్చర్, కంపెనీతోటే హెచ్కే గ్లో అప్ అనే పేరుతోటే మ్యానుఫ్యాక్చర్ చేయించుకొని ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవడానికి ఏవేవైతే లైసెన్సెస్ ఉండాలో లాఫుల్గా అన్నీ ఆ లైసెన్సెస్ తో పాటు వాటిని ఇంపోర్ట్ చేసుకొని మేము ఇక్కడ ఇవి యూజ్ చేస్తున్నాము. So fifteen members board certified డాక్టర్స్తో world class టెక్నాలజీస్ని use చేస్తూ చాలా తక్కువ టైంలో హైదరాబాద్లో పర్మనెంట్ మేకప్లో అలాగే తర్వాత కాస్మెటాలజీలో కూడా మేము నంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాము. అండ్ ఈ జర్నీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన మా టీం అందరికీ, మా డాక్టర్స్ అందరికీ thank you once again. Thank you.
Once before the court, court of Lalo prove అయిపోయిన తర్వాత, court of law high court Telangana Telangana high court directions ఇచ్చిన తర్వాత ఆ లాస్ని ఫుల్ఫిల్ చేయడం కోసం ఇప్పుడు ఎవరైతే ఇంటెన్షనల్గా మలీషియస్ ఇంటెన్షన్ తోటి క్రిమినల్ కాన్స్పరసీ తోటి చేశారో ఆ లాస్ని రికవరీ చేయడం కోసం రికవరీ సూట్స్ కూడా ఫైల్ చేస్తాము. సో డెఫినెట్గా అది వస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఎగ్జాంపుల్ కేస్ స్టడీ. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా లేదా కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఈరోజు సోషల్ మీడియాలో మనకి ఒక ఛానల్ ఉంది, ఇండిపెండెంట్ ఛానల్ ఉంది, మనం ఏది చేసినా చెల్లుతుంది, మనం చాలా ఎంటిటీస్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు అనే మైండ్ సెట్తో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం కాబోతుంది. అందుకే వాళ్ళ మీద ఇప్పుడు ఛార్జ్ షీట్ అయ్యింది, ఛార్జ్ షీట్లో క్రిమినల్ కాన్స్పిరసీ ప్రూవ్ అయ్యింది. ఫర్దర్గా రికవరీని కవర్ చేయడం కోసం డిఫమేషన్ సూట్స్ కూడా ఫైల్ చేస్తాము, దానిలో రికవరీ కూడా డెఫినెట్గా చేస్తాము. అండ్ హైకోర్టు డైరెక్షన్స్ కూడా ఫాలో అయ్యి డెఫినెట్గా ఈ ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తూనే ఉంటుంది.
ఒక ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే ఖచ్చితంగా దానికి కాంపిటీషన్గా ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ క్లినిక్కి ఇంకా చాలా క్లినిక్స్ ఉన్నాయి, పర్మనెంట్ మేకప్ క్లినిక్స్ అండ్ కాకపోతే హెచ్కే అనేది ఒక బ్రాండ్ అనేది ఉండిపోయింది. But why only they targeting H K అంటే ఏం చెప్తారు మీరు?
Why only targeting H K అంటే, నేను వీళ్ళ గ్రూప్ స్టడీస్ మొత్తం అనాలిసిస్ చేసినప్పుడు ఎక్కడో ఢిల్లీ నుంచి ముంబై నుంచి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకొని చాలా బిజియెస్ట్గా ఉండి ఫార్టీ ఫైవ్ డేస్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసేటువంటి సిచ్యువేషన్స్, అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఈ సోషల్ మీడియాలో డీఫేమ్ చేసేస్తే, అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో డీఫేమ్ చేసేస్తే వాళ్ళు గెయిన్ అవ్వచ్చు, సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వచ్చు. ఇప్పుడు ఈరోజు సిచ్యువేషన్స్ ఎలా అయిపోయినాయి అంటే, ఒక కామన్ మ్యాన్ గురించి ఏదైనా జరిగితే మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో హైలైట్ అవ్వ అవ్వడం లేదు, దాన్ని కవర్ కూడా చేయడం లేదు. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి సోషల్ మీడియాలకి ఎవరైతే ఫేమ్ ఉందో వాళ్ళని టార్గెట్ చేసి ఒక లీగల్ స్టా శాంటిటీ ఏమీ లేకుండా ఇంటెన్షనల్గా టార్గెట్ చేయడం వల్ల గెయిన్ అవ్వాలనుకుంటున్నారు. సో ఈ ఆర్డర్స్, ఈ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా డెఫినెట్గా ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి కూడా లీగల్ ఎంటిటీస్కి యూజ్ అవుతాయి. ఒక్క లీగల్ ఎంటిటీస్కి కాదు, కామన్ మ్యాన్ రెప్యుటేషన్ కూడా యూజ్ అవుతుంది.
సోషల్ మీడియాని యూజ్ చేసుకుని మీకున్న బ్రాండ్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోగలిగారు. మీకున్న ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, మీకున్న రిలేషన్స్ కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్తో మీ బ్రాండ్ని ఒక పర్టికులర్గా ఇది నెంబర్ వన్ రా అన్నట్లుగా నిలబెట్టగలిగారు. బట్ వన్స్ ఈ సిచ్యువేషన్స్ అన్నీ వచ్చిన తర్వాత ఒక్కసారిగా హెచ్కే బ్రాండ్ అనేది అవన్నీ కొంచెం ఆపేసినట్లుగా అనిపిస్తుంది, ఎక్కువగా కనిపించట్లేదు అనిపిస్తుంది. బట్ why అంటే మీరెందుకు అలా ఆపేయాల్సి వచ్చింది సడన్గా?
So before I answer that, so ఏదైతే మీరు అన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ని యూజ్ చేసుకోవడమో లేకపోతే సర్కిల్ని యూజ్ చేసుకోవడమో కూడా, because ఇంతకుముందు వచ్చిన అలిగేషన్స్లో ఒకటి కూడా ఏమన్నారంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వస్తున్నారు కాబట్టి ఫేమ్ వచ్చింది అని. So I want to say one thing, almost all ఇప్పుడు మనం ఒక పది బ్రాండ్స్ తీసుకుంటే పదిలో ఎయిట్ బ్రాండ్స్ అన్నా ఏదో ఒక ఇన్ఫ్లుయెన్సర్తో ఏదో ఒక పాయింట్లో అది వస్తుంది.
యా, అది తప్పనట్లేదు. బట్ ఎవరైనా నోన్ ఫేస్ కనపడితే ఇంకొక పది మంది చూస్తారని చేస్తాం.
యా, సో yeah చూస్తారు చూస్తారు యా సో హెచ్కే ఎందుకు ఫస్ట్ ఎందుకు స్టూడ్ అవుట్ అయింది అని అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు అని అవ్వలేదు, ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ పీపుల్ చూసారు. So that is like first main thing. And also ఏమి ఎక్కువ అంటే యా ఇప్పుడు ఇదంతా అయ్యింది కాబట్టి తగ్గించాము అలా అని కాదు, బట్ ఇదంతా అయినప్పుడు మేము కొంచెం obviously you know your mental health would be disturb, చాలా ఇదవుతాయి. సో Uh, I've taken some time so to get back to this thing, అంతా డైజెస్ట్ చేసుకొని, okay, how to come back now, because whatever has happened, it was like too much to handle. So అదంతా తీసుకొని I think we're already back on track. So I'm even coming up with this series where I'm telling అసలు ఎందుకు, why did I get into this field, అసలు నాకు ఎందుకు ఇష్టము, how it happened, నేను ఏమేం చేశాను అనేది అంతా కూడా అక్కడ చెప్తున్నాము. So from now on it already started and hopefully you'll see more of H K.
All the very best.
Thank you.
చాలామంది యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి మీరు
రీజన్ ఏంటి అని అంటే వైజాగ్ నుంచి ఇప్పుడు డాక్టర్ హేమ అక్కడ డర్మటాలజిస్ట్ అని అక్కడ నుంచి రావాలి. విజయవాడలో ఉన్న డర్మటాలజిస్ట్ రాలేకపోయారు because అక్కడ క్లినిక్ ఆపరేషన్లో ఉంది కాబట్టి. So they have been like with us. They were always like మేము ఉన్నాము, we're there for you, మాకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో, because they are dermatologist and మేము డర్మటాలజీ చేసాం, మేము ఎక్కడన్నా ప్రాక్టీస్ చేయొచ్చు, ప్రాక్టీస్ చేయడంలో తప్పేం లేదు అని చెప్పేసి చాలా సపోర్ట్ ఇచ్చారు. డాక్టర్ షహీదా కానీ, డాక్టర్ అపూర్వ కానీ, like everyone everyone doctor Raj, doctor Apoorva, like everyone, doctor Lakshmi, they were all there. And in fact వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లనే probably it became like much easier for me. లేకపోతే ఇంకా చాలా ఇదయ్యేదేమో. But yeah, again, so once again here I want to thank all my doctors, all my team. Because of them we're here again.
ఈ మిడిల్లో కూడా మా డాక్టర్స్ కూడా అండి, పాపం కాల్స్ రావడం కానివ్వండి, బ్లాక్మెయిల్స్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివి కూడా చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళని కూడా. అవన్నీ కూడా తట్టుకొని హెచ్కే తోటి స్ట్రాంగ్గా నిలబడి మేమున్నాము, మనం ఏమి ఎటువంటి అన్లాఫుల్ పని మనం చేయట్లేదు, మన ఎథిక్స్ మనం ఫాలో అవుతున్నాము అని చెప్పేసేసి మాతోటి మా డాక్టర్స్ అందరూ కూడా నించొని ఆ, వచ్చారు. ప్రాబబ్లీ వాళ్ళ వల్లనే మేము ఇంత స్ట్రాంగ్గా మేము ఈరోజు మళ్ళీ బయటకు వచ్చి మీడియా ముందు ఈరోజు ఇలా కూర్చోవడం అనేది జరుగుతుంది.
అంటే ఫైనాన్షియల్గా మీరు డౌన్ అయిపోయారు, దాంతో పాటుగా బ్రాండ్ అనేది డీఫేమ్ కూడా అయిపోయింది. పర్టికులర్ పర్సన్స్ని ఏమైనా రీచ్ అయ్యి వాళ్ళతోనే ఇది మేము చేసిందంతా అబద్ధం అని చెప్పించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
చాలామంది అంటే మాకు లెటర్స్ పంపించారండి. We don't want to take the names, we're not supposed to take the names of them. Apology letters చాలామంది పంపించడం జరిగింది, కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ వీళ్ళందరూ కూడా. డెఫినెట్గా అంటే వాళ్ళు అందుకనే చాలామంది వాళ్ళ ఛానల్స్లో వాళ్ళ వీడియోస్ కూడా డిలీట్ చేసేసేయడం జరిగింది కంప్లీట్గా. అండ్ ఫినాన్షియల్ లాస్ డెఫినెట్లీ కొంచెం జరిగింది. దానికోసం మేము ఎలాంటి లాఫుల్ అయిన లీగల్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నామో లాయర్ ద్వారా.
ఛానల్స్తో పాటుగా ఇంకొంతమంది కూడా పర్సనల్ టార్గెట్ చేసిన వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి అసలు అంటే ఛానల్స్ అంటే కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా కంటెంట్ కోసం అనేది ఛానల్స్ వస్తారు.
అవును అవును
తర్వాత నిజం తెలిసినప్పుడు వాళ్ళు ఓకే బ్యాక్ సైడ్ వేశారు.
It is not the mistake of channels అండి. ఎందుకంటే ఎవరో ఒక వ్యక్తి ముందుకొచ్చి మాట్లాడితే కానీ ఛానల్ సర్క్యులేట్ చేయరు. సో మీడియా is ఆల్వేస్లీ ఫెయిర్గా ఉంటుంది. ఎవరు వచ్చి మాట్లాడినా కానీ అవకాశం అనేది ఇస్తుంది. బట్ ఒక లాఫుల్ ఎంటిటీస్ని టార్గెట్ చేసేటప్పుడు హెచ్కే అనేది రిజిస్టర్డ్ బ్రాండ్, కొన్ని ఎథిక్స్ మనం మెయింటైన్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. మీడియాకు కూడా మనం చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అని ఎవిడెన్సెస్ తోటి వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మన మీద, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీదుగా ఉంటుంది. So digital media, satellite media వాళ్ళు ప్రాపర్గా కొంత వెరిఫై చేసుకుంటారు. కానీ కొన్ని చిన్న చిన్న అప్పుడే పెట్టినటువంటి ఛానల్స్ వాళ్ళకి వాళ్ళు ఎలాంటి వెరిఫికేషన్ అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వ్యూస్, రీచ్, వాళ్ళ ప్రొఫైల్ హైప్ పెంచుకోవడం, ఇంతవాడికి మాత్రమే. సో ఇలాంటి వాళ్ళకి ఒక లెసన్ అనేది టీచ్ చేశారు. డెఫినెట్గా ఒక లా యాజ్ పర్ లా ప్రకారం అయితే హెచ్కే అనే ఒక రిజిస్టర్డ్ లోగోని తమ్నైల్స్లో యూజ్ చేస్తూ నెగిటివ్గా పబ్లిసిటీ చేశారు. ఆ రిజిస్టర్డ్ లోగో కూడా యూజ్ చేయకూడదు, అది మీ అందరికీ తెలుసు. ఆ రిజిస్టర్డ్ లోగో కూడా యూజ్ చేయకూడదని. కానీ ఈ రూల్స్ అన్నీ వైలేట్ జరుగుతున్నాయి, ఇవన్నీ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి ప్రూవ్ చేయగలిగాం. దానితో పాటుగా ఇక ముందు కూడా ఇది ఒక లెసన్ ప్రతి ఒక్కళ్ళకి, ఈ జడ్జిమెంట్ అనేది ఒక లెసన్. ఎవరైనా చేసినా కానీ ఇలా డెఫినెట్గా ఇలా కేసెస్ అవుతాయి, ఇలా ఛార్జ్ షీట్ అవుతూ ఉంటుంది, ఇలా కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఇలా డిఫమేషన్స్ ఫైల్ చేస్తూ ఉంటారు, హైకోర్టుకు వెళ్తారు, లీగల్గా ప్రూవ్ చేసుకొని వచ్చారు. ఇప్పుడు ఇండివిజువల్స్ అన్నారు కదా మీరు, ఆ ఇండివిజువల్స్ గురించి పర్టికులర్గా చాలామంది వచ్చారు, కూర్చున్నారు, మాట్లాడారు. సార్ మేము ఈ కేసులో మాకు తెలియకుండా ఇలా జరిగింది, వాళ్ళు వచ్చి మాట్లాడడం వల్లే మేము ఆపర్చునిటీ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పారు. కొన్ని కంపెనీస్ నుంచి అఫీషియల్గా లెటర్స్ కూడా సబ్మిట్ చేశారు. సో అవి కూడా రెప్యూటెడ్ కంపెనీస్ కాబట్టి, మీడియా ఎంటిటీస్ కాబట్టి మేము వాటిని డిస్క్లోజ్ చేయదలుచుకోలేదు. సో ఇష్యూ అయితే ఆల్మోస్ట్ రిజాల్వ్ అయిపోయినట్టే. బట్ కాకపోతే లాస్ అనేది రికవరీ డెఫినెట్గా చేయాలి. అలా చేస్తేనే ఫర్దర్గా ఇప్పుడు ఎవరైతే ఒక కొత్త జనరేషన్ స్టార్ట్ అవుతూ ఉంది, మీడియాలో ఫేమ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఒక ఛానల్ పెట్టేసేయటం, ఆ ఛానల్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేసేటువంటిది, అవన్నీ కూడా డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు. And thanks to Telangana police అండి, చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యారు. అండ్ తెలంగాణ హైకోర్టు కూడా దీన్ని పరిధిలోకి తీసుకొని, నాకు తెలిసి ఇలాంటి ఆర్డర్ ఇది థర్డ్ ఆర్డర్ అనుకుంటా, ఇంతకుముందు ఆర్డర్స్ లేవు. డెఫినెట్గా లీగల్గా అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అనుకుంటాను.
లాయర్ గారు లాయర్ గారు congrats and first of all win the case.
Thank you.
And అంటే ఆ, మీరు ఒక కేసు యాక్సెప్ట్ చేసేటప్పుడు కొంచెం రీసెర్చ్ చేస్తుంటారు. సో అంటే ఇటువైపు నుండి అటువైపు నుండి, సో మీకు హెచ్కేలో ఫస్ట్ ఇది క్లీన్ అండ్ అని మీకు ఎలా అనిపించింది, ఎందుకు టేకప్ చేసుకున్నారు?
అంత ఈజీగా ఒక లాఫుల్ ఎంటిటీ ఏ లైసెన్సెస్ లేకుండా, ఏ డాక్టర్స్ లేకుండా, ఏ జిఎస్టీ పే చేయకుండా నడపరండి అఫీషియల్గా బోర్డు పెట్టి. ఈవెన్ చిన్న కమర్షియల్ షాపుకు కూడా వాళ్ళు షాప్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు లేబర్ లైసెన్సెస్, వాళ్ళకి కావాల్సిన రిజిస్టర్డ్ ఎంటిటీ లైసెన్సెస్ ఇవన్నీ తీసుకుంటారు. మరి అంత చిన్న షాప్కే ఉన్నప్పుడు ఇన్ని బ్రాంచెస్ రన్ చేస్తా, ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ పెట్టుకొని, హాస్పిటల్లో ఇంత సెటప్ పెట్టుకొని ఎలాంటి లైసెన్సెస్ లేకుండా ఎవరైనా నడపగలరా? The basic points, all the base ఒక లాఫుల్ ఫామ్కి కావాల్సిన లీగల్ రిక్వైర్మెంట్స్ ఇవన్నీ, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకొని రన్ చేస్తారు. మనం వేగ్గా వచ్చేసి సోషల్ మీడియాలో నూట యాభై కోట్ల జిఎస్టీ స్కామ్ అన్నారు, జిఎస్టీ వాళ్ళు వచ్చారు హాస్పిటల్కి, ఇన్స్పెక్షన్ చేశారు, క్లీన్ చిట్ ఇచ్చారు, ఏం లేదని. Each and every account verify చేసుకున్నారు. అండ్ డిఎంఎండ్హెచ్ఓ వచ్చారు, వాళ్ళు వెరిఫై చేసుకున్నారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఎక్కడ ఏ అంటే అధికారులకి అండ్ తెలంగాణ గవర్నమెంట్కి ఎవరికి కనపడింది ఒక పేపర్లో ఏదో చూపించేసేసి ఇది fake, fake clinic, forty members fake doctors, నూట యాభై కోట్ల జిఎస్టీ స్కాము, ఇష్టం మన ఇష్టం వచ్చేట్టు తమ్నైల్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒక లెసన్. డెఫినెట్గా లీగల్గానే మేము వెరిఫై చేసుకుంటాము, కోర్టు దృష్టిలో ఉంచుతాం. అంటే చిన్న చిన్న ఫ్లాస్ ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ రీజనబుల్గా ఉంటాయి. ప్రతి ఎంటిటీలో ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయి, అవన్నీ కూడా కన్సిడరబుల్లే.
మేడం, మీకు ఫస్ట్లో హెచ్కే హాస్పిటల్స్ అంటే ప్రతి చోట చాలా పాజిటివ్గా వీడియోస్ వైరల్ అయ్యాయి. ఇప్పుడు అంతే నెగిటివ్గా వైరల్ అవుతున్నాయి వీడియోస్ మీ గురించి. ఎందుకు why target HK అంటే ఏం చెప్తారు మీరు?
ఇది యాక్చువల్లీ ఆల్రెడీ ఆన్సర్ చేశారు సార్, బట్ మళ్ళీ I just say it again. ఒకటి ఏంటి అని అంటే, ఆల్ మేము కొంచెం అందరూ ఇంతకుముందు మేడం కూడా చెప్పినట్టు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కొంచెం ఎక్కువ అసోసియేట్ అయి ఉన్నారు. అండ్ ఏ వీడియోస్ పెట్టినా కొంచెం వైరల్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఎలా ఉంది అని అంటే, ఎవరైనా కూడా ఏదైతే హాట్ టాపిక్ ఉందో దాని మీదే పెడతారు. ఎవరికన్నా వ్యూసే కావాలి, ఎవరికన్నా ఇదే కావాలి. సో ఆ థంబ్నెయిల్స్ పెట్టినా, అక్కడ ఏదో ఒకటి పెట్టినా, ఇప్పటిదాకా అది బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి సో ఒకరు స్టార్ట్ చేశారు. అండ్ అలాగే సార్ చెప్పినట్టు చార్జ్ షీట్లో అవన్నీ క్లియర్గా వచ్చాయి. ఒక్కొక్కరి మిడిల్లో two to three hundred calls ఉన్నాయి. So two to three hundred calls is not a small number. So అలా ఒక అదంతా వాళ్ళు ఒక కాన్స్పిరసీ లాగా చేసుకొని, అండ్ కొంతమంది వ్యూస్ వస్తున్నాయని, కొంతమంది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా, కొంతమంది కావాలని చేయాలని చెప్పేసి, సో జస్ట్ ఆ టైంకి ప్రతి I feel ఏదో ఎవ్రీ పాయింట్లో ఏదో ఒకటి ట్రెండ్ అవుతూ ఉంటుంది సోషల్ మీడియాలో. మేము కపుల్ టూ మంత్స్ ట్రెండ్ అయ్యాం అంతే.
అండ్ చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్.